క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. దాదాపుగా 20 సంవత్సరాలుగా మందసం కిర్యత్యారీములోనే ఉండటం బట్టి ఇజ్రాయేలీలు యెహోవాను అనుసరించడానికి దుఃఖిస్తూ మనం కనబడుతున్నారు. ఇది గమనించిన సమూయేలు ఇజ్రాయేల్ ప్రజలతో, మీరు యెహోవాను అనుసరించాలన్నది ఆ ఆశ నిజమైతే పూర్ణ హృదయముతో మీరు ఆయన తట్టు తిరగాలి, పట్టుదల కలిగి మీరు ఆయనను సేవించాలి. మీ దగ్గర ఉన్నటువంటి అన్య దేవతలను అనగా బయలు, అష్తారోతు దేవతలు మీరు తీసివేయాలి. ఎప్పుడైతే సమూయేలు ప్రజలకి ఇది ప్రకటన చేశాడో వారందరూ కూడా సంతోషంగా అంగీకరించారు. వారి దగ్గర ఉన్నటువంటి విగ్రహములన్నింటినీ కూడా తీసివేశారు. చాలా వరకు ప్రజల జీవితంలో మనం గమనిస్తూ ఉంటాం, ఒకవైపున శ్రమ వేదన అనుభవిస్తూ ఉంటారు. అయితే దానికి హేతు ఏంటో ఎక్కువగా ఆలోచన చేయరు. వీరు దుఃఖిస్తూ కనపడుతున్నారు, మరోవైపున వారి దగ్గర అన్య విగ్రహాలను కలిగి ఉన్నారు. యాకోబు భక్తుడు అంటున్నాడు కదా తన పత్రికలో మొదటి అధ్యాయంలోనే, ద్విమనస్కుడు అస్థిరుడుగా ఉంటాడు, వాడు దేవుని దగ్గర ఏమీ పొందలేడు, తన మార్గములలో కేవలం అటువంటి వాడు అస్థిరుడు. దేవుడైన యెహోవా యాకోబుతో నీవు లేచి బేతేలుకి రమ్మని పిలిచినప్పుడు దేవుడేం చెప్పలేదు, బేతేలుకి రమ్మని పిలిచాడు అంతే. యాకోబు ఏం చేశాడు? తన ఇంటి వారు అందరితో మీ దగ్గర ఉన్నటువంటి ఈ విగ్రహములు అన్నీ అన్య దేవతలకు సంబంధించినవన్నీ తీసివేసి మిమ్మల్ని మీరు పవిత్రపరచుకొని మీ వస్త్రములు మార్చుకొని సిద్ధపడండి, మనం బేతేలుకి వెళుదాం అంటున్నాడు. మనము ఆరాధనా స్థలానికి వెళ్తూ ఆరాధనలో పాలు పొందుతూ దేవుని వెంబడిస్తున్నానులే అని అనుకుంటే మనల్ని మనం మోసపుచ్చుకున్నట్టే. ఎందుకంటే ఇక్కడ జరుగుతున్నటువంటి తంతు మన జీవితాల్లో కూడా కొనసాగిందనుకోండి. కేవలం భక్తి చేయటానికి దేవుని మందిరానికి వెళ్తూ ఆంతర్యములో పూర్ణ హృదయముతో పట్టుదలతో ఆయనను మాత్రమే సేవించకుండా ఈ డబల్ మైండెడ్, ఒకవైపున లోకమును, ఆచారమును, సాంప్రదాయమును, ఈ పాపమును కొనసాగిస్తూనే దేవుని అనుసరించడం ద్వారా ఫలితమేముంది? హోషేయ 6వ అధ్యాయంలో మొదటి వచనంలో ఇలా రాస్తున్నాడు, మనము యెహోవా యొద్దకు మరలుదుము రండి, ఆయన మనల్ని చీల్చివేసెను, ఆయనే మనల్ని స్వస్థపరచును, ఆయన మనల్ని కొట్టెను, ఆయనే మనల్ని బాగు చేయును. 2 దినములైన తర్వాత ఆయన మనల్ని బ్రతికించును, మనం ఆయన సముఖమందు బ్రతుకున్నట్లు మూడవ దినమున ఆయన మనల్ని స్థిరపరచును. నువ్వు వెనుదిరిగి రావాల్సి వస్తే నా దగ్గరికే రావాలని దేవుడు కూడా అంటున్నాడు కదా, నేను తప్ప మరొక ఆశ్రయం నీకు లేదని.
భక్తుడైన యోబు కూడా ఒక చక్కటి మాట అన్నాడు. 11వ అధ్యాయంలో, నీవు నీ మనస్సును తిన్నగా నిలిపినడలా, నీ చేతులు ఆయన వైపు చాపినెడలా, పాపము నీ చేతిలో ఉండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడలా, నీ గుడారములో ఉండి దుర్మార్గత నీవు కొట్టివేసిన ఎడలా, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించదవు, నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు, నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరిచెదవు. ఇక రాజులు మొదటి గ్రంథం 18వ అధ్యాయం 21 వచనంలోను, యెహోషువ గ్రంథం 24వ అధ్యాయము 15వ వచనంలోను భక్తులు అంటున్న మాట, రెండు తలంపుల మధ్యలో మీరు ఎంతకాలం కొనసాగుతారు? యెహోవా దేవుడైతే యెహోవాను అనుసరించండి, సేవించండి. లేదా బయలు దేవుడని మీరు అనిపిస్తే మీరు అతన్ని సేవించండి. మీరు ఎవరిని సేవించినా నేను నా ఇంటి వారు యెహోవాను మాత్రమే సేవిస్తామని. ఈ సమూయేలు మొదటి గ్రంథము 7వ అధ్యాయంలో మీరు 5వ వచనం గమనించండి. అంతటా సమూయేలు ఇజ్రాయెల్ అందరినీ మిస్పాకు పిలువనంపుడి, నేను మీ పక్షమున యెహోవాకు ప్రార్థన చేతునని చెప్పగా, వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఆ దినం ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకున్నది. మిస్పాలో సమూయేలు ఇజ్రాయేళ్లకు న్యాయం తీర్చుచూ వచ్చెను. మూడు అనుభవాల గుండా ఇక్కడ ప్రజలు వెళ్తున్నారు. సమూయేలు వారిని నడిపిస్తున్నాడు. ఒకటి, డిసైడెడ్ టు సర్వ్ గాడ్, దేవుణ్ణి అనుసరించేదానికి తీర్మానం చేశారు. రెండవది, వారి దగ్గర ఉన్నటువంటి ఆ అన్య దేవతలను తీసివేశారు. మూడవది, పశ్చాత్తాపముతో కూడినటువంటి ఒక విశ్వాసపు క్రియ వాళ్ళు చేస్తున్నారు. నీళ్లు చేది యెహోవా సన్నిధిలో కుమ్మరించుట అనేది దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, మనము విలాప వాక్యాల్లో కూడా 2వ అధ్యాయంలో 19వ వచనంలో చూస్తాం కదా, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించినట్లు ప్రభు సన్నిధిని నీ హృదయము కుమ్మరించుము. ఇలాగ నీళ్లు కుమ్మరించబడినట్లుగా హృదయాన్ని కుమ్మరించి పట్టుదలతో పశ్చాత్తపడుతూ సంపూర్ణంగా విధేయత చూపుతూ తమ్మును తాము తగ్గించుకుంటూ యెహోవా ఎదుట మేము పాపాత్ములమని ఒప్పుకుంటూ ఉపవాసం ఉండి పశ్చాత్తపడుతూ సమూయేలు ప్రార్థన ద్వారా అంగీకరించబడుతున్నారు. ఈ అనుభవం జరిగిన తర్వాత మన దేవుడైన యెహోవా ఫిలిష్తీయుల చేతిలోంచి మమ్మల్ని విడిపించినట్లుగా, రక్షించినట్లుగా మా కొరకు ప్రార్థన చేయటం మానవద్దని సమూయేలును వారు బ్రతిమిలాడుతున్నారు. సమూయేలు దేవునికి బలి అర్పణ చేసి ఇజ్రాయెల్ పక్షముగా ప్రార్థన చేయగా దేవుడు అతని ప్రార్థన అంగీకరించాడు. ఫిలిష్తీయులు ఇజ్రాయెల్ మీదకి యుద్ధానికి వచ్చారు. అయితే యెహోవా ఆ యుద్ధంలో కలగజేసుకున్నాడు కనుక ఇజ్రాయెల్ మీద ఫిలిష్తీయులు జయించలేక ఓటమి పాలయ్యారు. తరచుగా అందరూ పాడుతూ ఉంటారు, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, లేదా సింపుల్గా నోటి మాటగా యుద్ధము యెహోవాదే అని చెబుతూ ఉంటారు. మనము ఆయన పక్షపు వారమవుతే ఆయన మన పక్షపు వాడవుతాడు. మనము ఆయనను ఘనపరుస్తే ఆయన మనల్ని ఘనపరుస్తాడు. శరీరానికి తావిచ్చి భౌతికమైన యుద్ధాలు మనం చేసుకుంటూ కేవలం యుద్ధం యెహోవాదే అనే పాట ద్వారా మాత్రం దేవుడు కలగజేసుకోడు. ఈ అధ్యాయంలో 12వ వచనంలో ఎబెనేజరు అనే మాట మనం చూస్తాం. అంటే సహాయపు రాయి అని అర్థం. ఈ యుద్ధంలో కలిగిన జయాన్ని బట్టి సమూయేలు ఒక రాయి తీసి మిస్పాకును షేనుకును మధ్య దాన్ని నిలిపి, ఇంతవరకు యెహోవా మనకు సహాయం చేసి ఉన్నాడు గనక దీనికి ఎబెనేజరు అని పేరు పెట్టాడు. అంటే సహాయపు రాయి అని అర్థం. సమూయేలు మొదటి గ్రంథం 4వ అధ్యాయం మనం ధ్యానిస్తున్నప్పుడు ప్రారంభ వచనాల్లోనే ఇజ్రాయేలీలు ఎబెనేజర్లో దిగారు అని మనం చూసాం. ఆ ప్రదేశంలో దిగారు, కానీ నిజంగా ఎబెనేజర్ అయిన దేవుడు ఆ రోజున వారికి తోడుగా లేడు. మందసం ఉంటే మాత్రమే గెలుస్తామని దేవుని చిత్తానుసారంగా కాకుండా వాళ్ళు ప్రవర్తించినప్పుడు ప్రదేశంలో ఉన్నారు, కానీ ఎబెనేజర్ వారికి తోడుగా లేడు. కానీ ఇదిగో ఈ అధ్యాయంలో ఇక్కడ ఎబెనేజర్గా సహాయపు రాయిగా దేవుడు కనపడుతున్నాడు. కీడును మేలుగా, శాపమును ఆశీర్వాదంగా మార్చుకునేటువంటి అవకాశం ఉంది. యోవేలు ప్రవక్త తన 2వ అధ్యాయంలో 12వ వచనం నుండి, ఇప్పుడైనా మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. మీ దేవుడైన యెహోవా కరుణావాత్సల్యములు గలవాడును శాంతమూర్తియు అత్యంత కృపగలవాడునై ఉండి తాను చేయనుద్దేశించిన కీడు చేయక పశ్చాత్తాపడును గనక మీ వస్త్రములను కాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. ఒకవేళ ఆయన మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును, అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? ఆయన కోపించుచునే వాత్సల్యత చూపించువాడు, తన ప్రజలు వెనుదిరిగి పశ్చాత్తాపడినప్పుడు బహుగా క్షమించువాడు. మనల్ని మనం తగ్గించుకొని మిస్పా అనుభవం గుండా వెళ్ళినా ఇదిగో ఎబెనేజర్ మనకు సహాయపురాయిగా నిలుస్తాడు. అయితే ఈ పాఠం ముగింపులో ఒక అద్భుతకరమైన మాట మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. అదేంటంటే ఈ సమూయేలు మొదటి గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనం మీరు గమనించండి. ఈలాగున ఫిలిష్తీయులు అనపబడిన వారై ఇజ్రాయేలు సరిహద్దులోనికి తిరిగి రాక ఆగిపోయిరి. సమూయేలు ఉండిన దినములన్నిటను యెహోవా హస్తము ఫిలిష్తీయులకు విరోధముగా ఉండెను. ఓ ప్రార్థనాపరుడు ఎలా కంచె వేయగలడో చూడండి. ఇజ్రాయేలుకు ఒక దీపములాగా, ఇజ్రాయేలుకు ఒక తండ్రిలాగా ఈ ప్రవక్త బ్రతికిన కాలం అంతా శత్రువు దేశం మీదకి రాకుండా తానే కంచె వేసేశాడు. ఇది ప్రార్థనా ఫలితం. మనమందరము ఇలాగే సమూయేలు వలె ప్రార్థించి మన కుటుంబాలను, మన సంఘాలను శత్రువు చేతుల నుంచి కాపాడుకోబద్ధులమై ఉన్నాం. ప్రజల వైపు నుంచి రిపెంటెన్స్ అండ్ రిటర్న్, సమూయేలు వైపు నుంచి ప్రేయర్ అండ్ సాక్రిఫైస్ అద్భుతాలు చేసింది. దేవుణ్ణి వెతికి ఆయనతో సహవాసం చేయటం ఎంత ప్రాముఖ్యమో మనం అర్థం చేసుకోవాలి. కృప మీ అందరికీ తోడైండును గాక. God bless you. God bless you.